హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి dryfruitladdu. ఈ లడ్డూను రోజు ఒకటి చొప్పున తీసుకోవడం వలన మన శరీరానికి ఎన్నో పోషకాలు అందుతాయి. ముఖ్యంగా రక్తహీనతను దూరం చేస్తుంది. అలాగే బలహీనత, నీరసాన్ని తగ్గించడంతో పాటు ఎముకలను దృఢంగా మార్చుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూను మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ లడ్డూను మంచి టేస్ట్తో పాటు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూను చేయడానికి షుగర్ వాడకుండా చాలా సింపుల్గా హెల్తీగా చూపించబోతున్నాను. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలను తీసుకోండి. ఇదే కప్పుతో ఒక కప్పు పిక్కలు తీసేసిన ఎండు ఖర్జూరం వేసుకోండి. ఇప్పుడు ఇదే కప్పులో ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ పిస్తా, ఒక టేబుల్ స్పూన్ బాదం, ఒక టేబుల్ స్పూన్ దోస గింజలు, ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ విత్తనాలు వేసుకోండి. ఇలా ఒక కప్పు వరకు వేసుకోండి. ఐదు రకాల డ్రై ఫ్రూట్స్ వేయవలసిన అవసరం ఏమీ లేదండి. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ ఒక కప్పు వరకు వేసుకోండి. కాజు, బాదం, పిస్తా ఏవి ఉంటే అవి ఒక కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా కొలిచి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. అడుగు మాడకుండా కలుపుతూ వేయించుకోండి. లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ముందుగా కొలిచి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక అర నిమిషం పాటు వేయించుకోండి. కొంచెం వేడెక్కితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక్కొక్కటిగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇందులో ఎండు ఖర్జూరాన్ని వేసి వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఎండు కొబ్బరిని తీసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి.
వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. పలుకు పలుకుగా ఇష్టపడే వాళ్ళు ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసిన ఎండు ఖర్జూరం కొబ్బరి మిశ్రమంలో వేసి ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టుకుని అరకప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో కొలుచుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు తీసుకోండి. అలాగే అరకప్పు నెయ్యిని తీసుకుని ఇందులో కొంచెం నెయ్యిని వేసి ఈ పిండిని దోరగా వేయించుకోండి. గోధుమ పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా రాగి పిండినైనా తీసుకోవచ్చు. ఇక్కడ పిండిని లడ్డూలను చుట్టడానికి వీలుగా బైండింగ్ కోసం వాడుతున్నాము. మరికొంచెం నెయ్యిని వేసుకొని వేయించుకోండి. ఇలా పలచబడేంత వరకు వేయించుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోండి. ఇలా పలచగా అయ్యేంత వరకు నెయ్యిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా రావడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా వేయించుకుని ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమంలో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మిగిలిన నెయ్యిని వేసుకొని అరకప్పు బెల్లాన్ని వేసుకోండి. మీరు తినే తీపిని బట్టి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవచ్చు. మంటను లో ఫ్లేమ్లో ఉంచి బెల్లం కరిగేంత వరకు కలుపుకోండి. ఇక్కడ మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో వేసుకొని వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో చక్కగా అంతా కలిసేలా కలుపుకోండి. ఇన్ కేస్ నెయ్యి మిగిలి ఉన్నా అవసరం పడినా కరిగించి వేసుకోండి. బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇందులో అర టీ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకోండి. మరొకసారి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత చేత్తో ఈ విధంగా అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో తీసుకొని లడ్డూలను చుట్టుకోవాలి. ఈ లడ్డూలను రోజు ఏదైనా సమయంలో తీసుకున్నా మన హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా తయారు చేసుకున్న లడ్డూలను నెల రోజుల పాటు స్టోర్ చేసుకుని చక్కగా తినేయచ్చు. ఈరోజు చెప్పిన ఈ హెల్దీ లడ్డూను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన వెంటనే నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. Thanks for watching.